హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో బొబ్బరి గారెల్ని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అందుకంటే ముందు ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ముందుగా ఒక పెద్ద బౌల్లోకి మనము బొబ్బరి పప్పుని ఈ విధంగా తీసుకోవాలి. మనము ఎన్ని గారెలు చేయాలి అనుకుంటున్నామో అంత క్వాంటిటీని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ తీసుకున్నదైతే తెల్ల బొబ్బరి పప్పు అండి. మీరు కావాలంటే ఎర్రదైనా కూడా ఏవైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ పోసి ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇందులోకి మినపగుండ్లని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా మినపగుండ్లను యాడ్ చేయడం వల్ల మనకి గారెలు అనేవి కొంచెం పొంగినట్లుగా చాలా బాగా వస్తాయి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు అవసరమైతే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. నేను ఇక్కడ మినపగుళ్ళను కూడా ఒక కప్పు వరకు యాడ్ చేశాను. నేను మినపగుళ్ళు తీసుకుందైతే ఒక కప్పు, అలాగే బొబ్బరి పప్పు మాత్రం ముప్పావు కేజీకి ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఈ విధంగా ఈ రెండింటిని కూడా శుభ్రంగా ఈ విధంగా కడుక్కోవాలి. త్రీ టు ఫోర్ టైమ్స్ కలుపుకున్న తర్వాత ఈ విధంగా నానబెట్టుకోవాలి. Four hours to five hours వరకు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా పొట్టంతా కూడా రిమూవ్ చేయాలి. ఇలా తెల్ల బొబ్బరి పట్టు అయితే పొట్టు అనేది వెంటనే వచ్చేస్తుంది. ఒక ఇలా పొట్టంతా తీసిన బొబ్బరి పట్టుని ఒక స్ట్రెయినర్లోకి తీసుకొని వాటర్ అంతా కూడా వడగట్టుకోవాలి. మనకి పూర్తిగా వాటర్ అనేది ఉండొద్దు, అలా పూర్తిగా కూడా డ్రై ఉండకూడదు, కొంచెం వెట్గా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా పచ్చిమిర్చిని ఈ విధంగా తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మీరు మిక్సీ తీసుకున్నట్టయితే మిక్సీలో, లేదా నేను ఇక్కడ గ్రైండర్ యూస్ చేస్తున్నాను. ఈ విధంగా ఫస్టే గ్రైండర్లో పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకొని గ్రైండర్ అనేది ఆన్ చేసుకోవాలి. మనకి మిక్సీలో చేసేదానికంటే గ్రైండర్లో చేస్తే గారెలు బాగా వస్తాయనే విషయం అందరికీ తెలిసిందే. అయితే నేను ఇక్కడ గ్రైండర్లో చేస్తున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చి వేసిన తర్వాత బొబ్బరిపప్పు కూడా ఈ విధంగా వేసుకోవాలి. అప్పుడు పచ్చిమిర్చిలోకి బొబ్బరిపప్పు అనేది పర్ఫెక్ట్గా మంచిగా సరిపోతుంది. అందుకోసమే ఇలా రెండు కూడా కలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అవుతుంది కదా. పప్పు అనేది మనకి పూర్తిగా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనము ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి పప్పు ఎంత పొంగినట్లుగా ఉంటుందో. మనకి పప్పు ఈ విధంగా వచ్చిన తర్వాత మనం వెంటనే వేసుకోవాలండి. కొంచెం లేట్ చేసినట్టయితే పొంగంతా కూడా పోతుంది. ఈ పొంగు మీద వేసుకున్నప్పుడే గారెలు సూపర్గా పొంగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగుంటాయి. ఇప్పుడు పిండినంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా పిండంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను ఈ విధంగా చల్లుకోవాలి. మనకి ఇలా చల్లుకున్నట్టయితే గారెలు తింటుంటే బాగుంటుంది. కరివేపాకుని గుప్పెడంత తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. లేదు అంటే కనుక చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నా పర్వాలేదు, ఇలా వేసుకున్నా కూడా పర్వాలేదు. అలాగే కొత్తిమీరని కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని ఇలాగే వేసుకోవాలి.
ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఎలా పొంగినట్లుగా చాలా చక్కగా వచ్చింది కదా. అదేనండి గ్రైండర్ స్పెషాలిటీ, అంత బాగా వస్తాయి. ఇదే విధంగా బాగా పచ్చిమిర్చి ఇవంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న వెంటనే మనము ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ అనేది ఆయిల్ కొంచెం హీట్ అవుతున్నప్పుడు ఇలా చేతి మీద కానీ, లేదా మనం ఆయిల్ పోసినప్పుడు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆయిల్ ప్యాకెట్ మీద కానీ ఈ విధంగా వేసుకొని గారెల్ని ఈ విధంగా వేసుకోవడమే. ఇలా పిండినంతా కూడా ఒక్కొక్క గారెగా ఈ విధంగా వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత టర్న్ చేసుకోవాలి, లేదంటే గారె అనేది విడిపోతుంది. అందుకోసమే ఒక వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత టర్న్ చేసుకొని మంచిగా వేయించుకోవాలండి నూనెలో. అంతేనండి, మనకి గారెలు అనేవి చక్కగా రెడీ అయిపోతాయి. ఫైనల్లీ మనకి గారెలు ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకుంటే స్పైసీ స్పైసీ గారెలు, బొబ్బరి గారెలు అనేవి రెడీ అయిపోయాయండి. చక్కగా వచ్చాయండి, సూపర్ టేస్ట్ కూడా ఉన్నాయి. మీరు కనుక ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ప్లీజ్ లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.